హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో గీతా సారాంశం గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈరోజైతే పద్నాలుగవ శ్లోకం నుంచి మనం చెప్పుకోవడం జరుగుతుందండి. ఇక్కడ అంటే శ్రీకృష్ణుడితో అర్జునుడు తన వ్యక్తిత్వాలని తెలుసుకుంటూ మనిషి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండాలో అది కూడా చెప్పడం జరిగింది. భగవంతుడైతే ఎలాంటి పుణ్య కర్మాలు చేసిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు, పాప కర్మాలు చేసిన వాళ్ళు ఏ విధంగా శిక్షింపబడతారు, ఎవరి గురించి అంటే ఇక్కడ ఎవరి గురించి నువ్వు విచారించిన అవసరం లేదని, తరువాత ఆత్మ గురించి శరీరం గురించి అయితే చాలా గొప్పగా జ చెప్పడం జరిగింది. ఇక్కడ శరీరం కన్నా ఆత్మ చాలా గొప్పదని కూడా వివరించడం అయితే జరిగింది ఇంతకుముందు వీడియోలో అయితే. సో ఈరోజు అదే కంటిన్యూ అవుతుంది. కాకపోతే పద్నాలుగో శ్లోకం నుంచి కూడా మనము ఈరోజు చెప్పుకుంటామండి. భగవంతు మార్పరహితుడనే సిద్ధాంతానికి ఇది వ్యతిరేకమే అవుతుంది. గీతలో ధృవపరబడినట్లు భగవద భగవంతంశము నిత్యముగా నిలిచి ఉంది. సనాతనులు క్షరులుగా పిలువబడతారు. అంటే భౌతిక ప్రకృతికి పతనం చెందే స్వభావం వారికి ఉంటుంది. ఈ అంశాలు శాశ్వతంగా అలాగే ఉన్నారు. ముక్తి తరువాత కూడా వ్యక్తిగత ఆత్మ అంశగానే నిలిచి ఉంటుంది. కానీ ముక్తిని పొందిన తరువాత ఆ భగవంతునితో ఆనందము జ్ఞానముతో కూడిన నిత్య జీవితాన్ని గడుపుతుంది. ప్రతి దేహంలోనూ నిలిచి ఉండి పరమాత్మునిగా తెలియబడేవానికి ప్రతిబింబ సిద్ధాంతాన్ని అన్వయించవచ్చును. అతడు వ్యక్తిగత జీవిని జీవునికి భిన్నమైన వాడు. ఆకాశము నీటిలో ప్రతిబింబించినప్పుడు ప్రతిబింబములో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కూడా కనబడతాయి. అలాగే నక్షత్రాలను జీవులతో పోలిస్తే సూర్యుని లేదా చంద్రుని భగవంతునితో పోల్చవచ్చును. అర్జునుడు జీవాత్మకు ప్రాతినిధ్యమయ్యాడు. అంటే ఈ జీవాత్మకు ప్రాతినిధ్యమయ్యాడు ఇక్కడ అర్జునుడు. కాగా దేవదేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్ముడు. నాలుగవ అధ్యాయము మొదట్లో స్పష్టము కానట్లు వారు ఒకే స్థాయిలో లేరు. అర్జునుడు శ్రీకృష్ణుడితో సమాన స్థాయిలో ఉన్నవాడైతే శ్రీకృష్ణుడు అర్జుని కంటే ఉన్నతుడు కాకపోతే వారిద్దరి మధ్య ఉన్నట్టి ఉపదేశకుడు ఉపదేశితుడనే సంబంధము అర్థరహితమవుతుంది. వారిద్దరూ కూడా మాయచే మోహితులైతే ఒకడు ఉపదేశకుడు ఇంకొకడు ఉపదేశితుడు కావలసిన అవసరమే లేదు. మాయాబంధంలో ఉన్నప్పుడు ఎవ్వడూ ప్రామాణిక ఉపదేశకుడు కాలేడు. కనుక అటువంటి ఉపదేశము వ్యర్థమవుతుంది. ఇట్టి పరిస్థితులలో మాయామోహితుడైన విస్తృత జీవుడగు అర్జునుని కంటే ఉన్నత స్థానంలో ఉన్నట్టి శ్రీకృష్ణుడు దేవాది దేవునిగా అంగీకరించబడ్డాడు.
అంటే ఇక్కడ ఈక్వల్ కాదండి, ఇద్దరు గురు శిష్యులు కదా, వాళ్ళిద్దరూ ఈక్వల్ ఎలా అవుతారు? గురువు గురువే అవుతాడు, శిష్యు శిష్యుగానే ఉంటారు. అప్పుడే తన గురుస్థానం నుండి బోధించగలుగుతాడు. ఎవరు ఇక్కడ? భగవంతుడు. ఆ పద్నాలుగవ శ్లోకం. మా మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శ్రీకృష్ణ సుఖ దుఃఖద ఆగమాపియునో నిత్యా స్థాంస్థితక్షస్వ భారత. మాత్రా స్పర్శ ఇంద్రియానుభూతి తు కేవలము, కౌంతేయ ఓ కుంతిపుత్ర, శీత చలికాలము, ఉష్ణ ఎండాకాలము, సుఖ సుఖమును, దుఃఖ దుఃఖమును, దాహ కలిగించేవి, ఆగమ రావడం, అపాయిన పోవడం, అనిత్య తాత్కాలికమైనవి, తాన్ వాటిని, తితిక్షస్వ ఓర్చుకోవాలి, భారత భరతవంశీయుడా. ఓ కౌంతేయ, సుఖదుఖాలు తాత్కాలికముగా కలగ కలగడము, కాలక్రమంలో అవి పోవడము, చలికాలము ఎండాకాలము వచ్చిపోవడము వంటిది. ఓ భరతవంశీయుడా, అవి ఇంద్రియానుభూతి వలన కలుగుతాయి. కలత చెందకుండా వాటిని ఓర్చుకోవడం మనిషి తప్పక నేర్చుకోవాలి. అంటే సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు మనకి క్లైమేట్స్ వెదర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, దానికి మనం తట్టుకోవాలి, అలా నేర్చుకోగలగాలి. శరీరం దృఢంగా ఉంటుంది, కాకపోతే ఈ సిచ్యువేషన్స్ అంటే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చి వెళ్తుంటాయి, ఫేస్ చేయాలి. అవి ఎలాంటివంటే ఎండాకాలం చలికాలం వంటివి అని చెప్తున్నారు ఇక్కడ భాష్యం. సక్రమమైన విధి నిర్వహణలో తాత్కాలికంగా వస్తూ పోతూ ఉండే సుఖదుఖాలను ఓర్చుకోవడం మనిషి నేర్చుకోవాలి. వేద నియమం ప్రకారం మనిషి మాఘమాసంలో అంటే జనవరి ఫిబ్రవరి కూడా తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఆ సమయంలో చాలా చలిగా ఉన్నప్పటికీ ధర్మాచరణకు కట్టుబడి ఉండేవాడు స్నానం చేయడానికి సంశయించడు. అదేవిధంగా ఎండాకాలంలో అత్యంత వేడి సమయమైన మే జూన్ నెలలలో కూడా స్త్రీ వంటశాలలలో వంట చేయడానికి వెనుకాడదు. వాతావరణ అసౌకర్యాలు ఉన్నప్పటికీ మనిషి తన విధి నిర్వహణ చేయాలి. అదేవిధంగా యుద్ధం చేయడం క్షత్రియుల ధర్మం. మిత్రులతో లేదా బంధువులతో యుద్ధం చేయవలసి వచ్చినా క్షత్రియుడు తన ధర్మం నుండి తప్పుకోకూడదు. జ్ఞానస్థాయికి ఎదగడం కొరకు మనిషి ధర్మానికి సంబంధించిన విధి నియమాలను తప్పక పాటించాలి. ఎందుకంటే జ్ఞానము భక్తి ద్వారాన్ని అతడు తనను మా మాయాబంధము నుండి ముక్తిని చే చేసుకోగలుగుతాడు. అంటే ఇక్కడ మనకి చాలా క్లియర్గా అర్థమవుతుందండి. మనకి ప్రాబ్లమ్స్ వచ్చాయని మనం ఉండిపోకూడదు, టైమింగ్స్ చేంజ్ చేసుకోకూడదు.
చలికాలంలో పురుషుడు అంటే వాళ్ళు సంధ్యావందనాలు చేసే వాళ్ళైతే, ఉదయాన్నే స్నానం చేసే వాళ్ళైతే తప్పకుండా స్నానాలు చేస్తారు అది చలికాలం అయినా. ఎండాకాలం అయితే మాత్రం స్త్రీ స్టవ్ దగ్గర అంటే పొయ్యి దగ్గర ఉండకుండా ఉండదు కదా, వంట అయితే చేస్తుంది కదా. అలాగే సుఖ దుఃఖాలు అనేవి వచ్చిపోతాయి ఈ జీవితంలో. మనం యుద్ధం చేసేటప్పుడు కూడా క్షత్రియ ధర్మాలను అదే విధంగా పాటించాలి. ఎదుటిగా ఉన్నవాడు స్నేహితుడా బంధువుడైనా కూడా నువ్వు యుద్ధం చేయడానికి అది నీ క్షత్రియ ధర్మము, ఆ ధర్మాన్ని వీడనాడకూడదని ఇక్కడ చెప్తున్నారండి. ఎందుకంటే ఆ ఆ నెక్స్ట్ స్టెప్పే కదా, నువ్వు యుద్ధంలో గెలిస్తేనే కదా నీకు గెలిచావా లేదా అని తెలిసేది. సో పార్టిసిపేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది ఎదుటివారు ఉన్నవాళ్ళు నీకు కావాల్సిన వాళ్ళైనా కూడా నువ్వు ఒక టీం మెంబర్గానే అక్కడ ఉండాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. నీ రియాక్షన్ సేమ్ ఫీలింగ్ ఉండాలి. నువ్వు వేరే ఒకరితో యుద్ధం చేసేటప్పుడు ఎలా అయితే ఉంటావో నీ సొంత వాళ్ళతో, బంధువులతో, ఫ్రెండ్స్తో యుద్ధం చేసినా కూడా నువ్వు అలాగే ఉండాలి. అది నీ ధర్మం, క్షత్రియ ధర్మం అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు ఇక్కడ. అర్జునుని రెండు పేర్లతో సంబోధించడం కూడా ముఖ్యమైనది. కౌంతేయ అని సంబోధించడము అతని తల్లి వైపు రక్త సంబంధాన్ని, భారతాన్ని సంబోధించడము అతని తండ్రి వైపు నుండి వచ్చిన గొప్పదనాన్ని సూచిస్తున్నది. రెండు వైపుల నుండి అతడు గొప్ప వారసత్వం కలిగి ఉన్నాడు. గొప్ప వారసత్వము విధి నిర్వహణ విషయంలో బాధ్యతను తెచ్చి పెడుతుంది. కనుక అతడు యుద్ధం మానకూడదు. అంటే క్షత్రియుడిగా పుట్టాడు కదండి, గొప్ప వంశంలో పుట్టాడు. ఇటువైపు తల్లి గొప్పది, తండ్రి గొప్పది, అలాంటి వంశంలో పుట్టి యుద్ధానికి వెనుకాడితే తను రాజు అనిపించుకోడు కదా, అందుకని. పదహైదవ శ్లోకం. యం హి న యత యంతేత్యే పురుషం పురుష పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. యం ఎవనిని, హి నిశ్చయంగా, నా యతయంతి బాధవం బాధింపవో, ఏతే ఇవన్నీ, పురుషం మనిషిని, పురుష వృషభ ఓ మానవులలో శ్రేష్ఠుడా, సమ మార్పు లేకుండా, దుఃఖ దుఃఖంలో, సుఖం సుఖంలో, ధీరం ఓర్పు కలవాడు, స అతడు అమృతత్వాయ మోక్షానికి, కల్పతే అర్హునిగా భావించబడతాడు. మానవులలో శ్రేష్ఠుడా అంటే అర్జునుడిని పిలుస్తున్నారు ఇలాగా. సుఖదుఖాలచే కలత చెందక ఆ రెండింటిలోనూ స్థిరంగా ఉండేవాడు నిశ్చయంగా మోక్షానికి అర్హుడవుతాడు. భాష్యము: ఉన్నతమైన ఆధ్యాత్మికానుభూతి స్థితి పట్ల స్థిర నిశ్చయుడై ఉండి సుఖదుఖాల తాకిడిని సమానంగా సంహింపగలిగేవాడు మోక్షానికి అర్హుడు. వర్ణాశ్రమ విధానంలోని నాలుగవ ఆశ్రమ స్థితి అంటే సన్యాసము చాలా కష్టమైన స్థితి. కానీ జీవితాన్ని పరిపూర్ణ చేసుకోవడం పట్ల శ్రద్ధ కలవాడు ఎన్ని కష్టాలు కలిగినప్పటికీ తప్పకుండా సన్యాశ్రమమును స్వీకరిస్తాడు. కుటుంబ సంబంధాలను త్రెంచుకోవలసి ఉండటం, భార్యాపిల్లల సంబంధాన్ని విడిచిపెట్టవలసి ఉండడం వలనే సాధారణంగా అటువంటి కష్టాలు కలుగుతాయి. కానీ ఎవడైనా అటువంటి కష్టాలను సంహరించగలిగితే అతని ఆధ్యాత్మికానుభూతి మార్గము తప్పకుండా పూర్ణమవుతుంది. అదేవిధంగా స్వీయ వంశీయులతో లేదా అటువంటి ప్రియమైన వారితో యుద్ధం చేయడం కష్టమైన క్షత్రియునిగా విధి నిర్వహణలో అర్జునుడు పట్టుదలతో ఉండాలని ఉపదేశించబడింది. శ్రీ చైతన్య మహాప్రభువు ఇరవై నాలుగేండ్ల వయస్సులో సన్యాసము తీసుకున్నారు. ఆయనపై ఆధారపడినట్టి భార్యకు, తల్లికి వేరే పోషకులే లేరు. అయినా ఉన్నతమైన ప్రయోజనం కొరకు ఆయన సన్యాసము తీసుకుని ఉన్నత విధి నిర్వహణలో స్థిరంగా నిలిచారు. భవబంధము నుండి మోక్షాన్ని పొందడానికి అదే మార్గము. అంటే ఇక్కడ సెంటిమెంటల్గా ఫీల్ అయిపోతే నీ కర్తవ్యాన్ని నువ్వు నిలుపుకోలేవు, చేయలేవు, కంటిన్యూ చేయలేవు. ఇప్పుడు సన్యాసత్వం తీసుకునే వాళ్ళని ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పారండి. చిన్న వయసులోనే సన్యాసత్వం తీసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీని ఎవరు పోషించట్లేదు. అలాంటి వాళ్ళు కొన్నిటిని త్యాగిస్తేనే, త్యాగం చేస్తేనే వాళ్ళు మంచి సన్యాసిగా, మంచి గురువులుగా పేరు పొందారు. అలాగే నువ్వు ఇక్కడ నీ సెంటిమెంట్ అంటే నీకు తోబుట్టుగా ఉన్న వాళ్ళు, నీ అత్తమామలు, మా మామ పైన యుద్ధం చేయడం కానీ, మామ కొడుకుల పైన ఇలా ఇలా నువ్వు వాటి రిలేషన్ పెద్ద పెద్దమ్మ కొడుకులు అని, ఒకవైపు తాతలని, ఇలాంటి ఎలాంటి బంధాన్ని కానీ నువ్వు కొనసాగిస్తే నువ్వు యుద్ధం చేయలేవు, నువ్వు మంచి రాజు అనిపించుకోవు అని ఇక్కడ ఇన్ ఇండైరెక్ట్గా తనకి బోధిస్తూ మోటివేట్ చేస్తున్నాడు. అంటే తన కర్తవ్యాన్ని పదే పదే గుర్తు చేస్తున్నారు. ఎక్కడో ఒకవైపు సెంటిమెంటల్గా కృంగిపోతున్న అర్జునునికి జోష్ అనేది ఇస్తున్నాడు. అంటే ఇక్కడ నెగిటివ్ రోల్ కాదు, తన కర్తవ్యాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. బంధుత్వంలో లీనమైపోకు, మోక్షాన్ని పొంద పొందబో పొందబోవడానికి బంధుత్వాలని వీడే మార్గంలో ఇది కూడా ఒకటి. సొంత వాళ్ళతో యుద్ధం చేయడం కూడా ఒక అలాంటి మోక్షానికి దారి పొందే మార్గమే అని చెప్తున్నాడు. పదహారవ శ్లోకం. నాసతో విద్యతే భావో నాభోవో విద్యతే సతః ఉభయోరపి దృష్టోస్తస్వ నయోస్తత్వ దర్ దర్శిభిః. అసతః ఉనికి లేని దానికి, నా విద్యతే లేదు, భావ ఉండము, అభావ మార్పు స్వభావము, నా విద్యతే లేదు, సతః నిత్యమైన దానికి, ఉభయో రెండిటిని, ఆపి చక్కగా, దృష్ట దర్శించబడింది, అనహ నిర్ణయము తు నిజంగా, అనయో వాటి, తత్వ సత్వమును, దర్శిభిహి చూడగలిగిన వారిచే. ఉనికి లేనిది అంటే భౌతిక దేహము ఉండేది కాదని, నిత్యమైనది ఆత్మ మార్పు లేనిదని సత్యమును దర్శించే వారు నిర్ణయించారు. ఈ రెండింటిని స్వభావమును అధ్యయనం చేసి వారు ఇది నిర్ణయించారు. భాష్యము: మార్పు చెందే దేహము ఉండేది కాదు. వివిధ కణాల చర్య ప్రతిచర్యల వలన దేహము ప్రతి క్షణము మారుతోందని ఆధునిక వైద్యశాస్త్రము అంగీకరించింది. ఈ విధంగా దేహంలో పెరుగుదల, ముసలితనము రావడం జరుగుతోంది. కానీ దేహంలో మనస్సులో ఎన్ని మార్పులు జరిగినప్పటికీ ఆత్మ అదే విధంగా శాశ్వతంగా నిలిచి ఉంటుంది. భౌతిక పదార్థానికి ఆత్మకు తేడా ఇదే. స్వభావరీత్యా దేహము సదా మార్పు చెందేది కాగా కాగా ఆత్మ నిత్యమైనది. అన్ని వర్గాల తత్వదర్శులచే, అంటే నిరాకారవాదులు, సకారవాదులు ఇరువురిచే ఈ అభిప్రాయము అంగీకరించబడింది. విష్ణువు అతని ధామాలు స్వయం ప్రకాశక ఆధ్యాత్మిక ఉనికిని కలిగి ఉన్నట్లు జ్యోతిష్యంలో విష్ణు విష్ణుర్భవాని విష్ణు విష్ణు పురాణంలో రెండు పన్నెండు ముప్పై ఎనిమిది విభాగాల్లో చెప్పబడింది. ఇక్కడ సత్ అసత్ అనే పదాలు వరుసగా కేవలము ఆత్మను, భౌతిక పదార్థాన్ని సూచిస్తాయి. సత్యాన్ని దర్శించిన వారందరిది ఇదే అభిప్రాయము. అజ్ఞాన ప్రభావముచే మోహితులయ్యే జీవులకు భగవంతుని ఉపదేశ మూలము ఇదే. ఆ జ్ఞానం నశింపు కార్యంలో అర్చకుడు అర్చనీయుని మధ్య నిత్య సంబంధాన్ని తిరిగి నెలకొల్పడం, దాని ద్వారా అంశులైన జీవులకు భగవంతునికి మధ్య ఉన్నట్టి భేదాన్ని అవగాహన చేసుకోవడమే అంశాలు ఇమిడి ఉంటాయి. తనకు భగవంతునికి గల భేదము, అంశము, పూర్ణము మధ్య ఉండే సంబంధ రూపంలో అర్థం చేసుకుని తనను గురించిన సంపూర్ణ అధ్యయనం ద్వారా మనిషి భగవానుని స్వభావాన్ని అర్థం చేసుకోగలడు. వేదాంత సూత్రాలలోనూ శ్రీమద్ భగవంతంలోనూ భగవంతుడే సకల సృష్టులకు మూలముగా అంగీకరింపబడ్డాడు. అట్టి సృష్టుల పర పరా ప్రకృతుల ద్వారా అనుభూతమవుతాయి. ఏడవ అధ్యాయంలో తెలుపబడినట్లు జీవులు పరాప్రకృతికి చెందినవారు. శక్తికి శక్తిమంతునికి భేదము లేనప్పటికీ శక్తిమంతుడు భగవంతుడని, శక్తి లేదా ప్రకృతి ఆధీనమైనదని అంగీకరించబడింది. అందుకే యజమాని సేవకుని విషయంలో లాగా లేదా గురువు శిష్యునిలాగా జీవులు సర్వదా భగవంతునికి ఆధీనులే అయి ఉంటారు. ఇంతటి స్పష్టమైన జ్ఞానం అజ్ఞాన ప్రభావంలో ఉన్నప్పుడు అర్థం కావడం అసాధ్యం. అటువంటి అజ్ఞానాన్ని తరిమివేయడానికే భగవంతుడు సర్వకాలాలలోనూ జీవుల జ్ఞానోపదేశానికి భగవద్గీతను బోధించాడు. అంటే ఒక స్థిరత్వం కలిగి ఉండేది కాదు బాడీ, అంటే భౌతిక శరీరం గురించి చెప్తున్నారు ఇక్కడ. అంటే అంతే కదండి, పుట్టుక యవ్వనం, మళ్ళీ ముసలితనం, ఇలాంటి మార్పులు అనేవి మనం సహజంగా అందరిలోనూ చూస్తూనే ఉన్నాం కదా శరీరాలు అయితే. కాకపోతే ఆత్మలో ఇలాంటి మార్పు ఉండదు అని గురు శిష్యునికి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది. లేదా ఇక్కడ ఒక సైనికునికి అంటే యజమానికి సేవకునికి ఉన్నంత డిఫరెన్స్ అయితే ఆత్మకు భౌతిక శరీరానికి ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగిందండి. పదిహేడవ శ్లోకం. అవినాశితు తద్విద్యేన సర్వమిదం తతం వినాశమన్య యస్యస్యేన కచ్చిత్ కర్తుమర్హతి. అవినాశి నశింపు లేనిది, తు కాని తత్ అది, విద్ది తెలుసుకోవాలి, ఏనా ఏది, సర్వం శరీరమంతా, ఇదం ఈ, తతం వ్యాపించి ఉంది, వినాశం నాశము, అన్వయస్య నశింపులేనట్టి, అస్య దీనికి, కశ్చిత్ ఎవ్వడు, కర్తుం చేయడానికి, నా అర్హతి సమర్థుడు కాడు. శరీరమంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో అది నశింపులేనిదని నీవు తెలుసుకోవాలి. ఆ అవినాశినైన ఆత్మను ఎవ్వడూ నశింపజేయ సమర్థుడు కాడు. భాష్యము: శరీరమంతటా వ్యాపించి ఉండే ఆత్మ యొక్క నిజమైన స్వభావాన్ని ఈ శ్లోకము స్పష్టంగా వివరిస్తుంది. శరీరమంతటా ఏది వ్యాపించి ఉన్నదో ఎవరైనా అర్థం చేసుకోగలరు. అదే చైతన్యము. దేహంలోని ఒక భాగంలో లేదా పూర్తి దేహంలో కలిగే బాధలు, సుఖాలు ప్రతి ఒక్కడూ ఎరిగి ఉంటాడు. ఈ చైతన్య విస్తారము మనిషి దేహము వరకే పరిమితమై ఉంటుంది. ఒక దేహంలోని బాధలు, సుఖాలు ఇంకొక దేహానికి తెలియవు. అందుకే ప్రతి దేహము ఒక వ్యక్తిగత ఆత్మకు ఆకారము అవుతుంది. ఇక ఆత్మ ఉనికి వ్యక్తిగత చైతన్యము ద్వారా అనుభూతమవుతుంది. ఈ ఆత్మ వెంట్రుక కొనలో పదివేల వంతు పరిణామము కద కలదుగా వర్ణించబడింది. శ్వేతాశ్వతరో శ్వేతాశ్వరోపనిషత్ అంటే ఐదు తొమ్మిదవ భాగంలో దీనిని ఈ విధంగా ధృవపరుస్తున్నది. బాలాగ్రశత భాగస్య శతదా కల్పితస్య చ భాగో జీవో చ విజ్ఞేయః స చానంత్వాయ కల్పతే. వెంట్రుక కొనను వంద భాగాలుగా విభజించి అందులోని ఒక భాగాన్ని తిరిగి వంద భాగాలుగా విభజిస్తే ఆ ప్రతి భాగము ఆత్మ పరిణామ కొలత అవుతుంది. ఇటువంటిదే మరొక శ్లోకములో ఇలా చెప్పబడింది. కేశాగ్రశ కేశాగ్రశత భాగస్య శతాంశ సాదృశాత్మక జీవ సూక్ష్మ స్వరూపోయం సంఖ్యాతీతో హి చిక్షణః. అంటే వెంట్రుక కొనలో పదివేల వంతు పరిణామము కలిగిన అసంఖ్యాకమైన ఆధ్యాత్మిక అణువులు ఉన్నాయి. అంటే ఆత్మ ఆధ్యాత్మిక అణువులైనట్టి వ్యక్తిగత ఆత్మ భౌతిక అణువుల కంటే సూక్ష్మమైనది.
వ్యక్తిగత ఆత్మ వచ్చేసి భౌతిక శరీరం, మనం శరీరం ఎంతో లావుగా కనిపిస్తుంది కదండి, ఆత్మ అలాంటి కాదు. ఈ ఫిలిమ్స్ లో చూపించినట్టు ఓ ఇలా వచ్చేసి పొగమారి వచ్చేసి అంత పెద్దగా అయితే ఉండదు ఆత్మ. క్యాజువల్ గా ఇప్పుడు మనం devotional మూవీస్ లో అయితే చూపిస్తారు కదా, ఒక చిన్న దీపంలాగా ఆత్మ ఇలా వెళ్తున్నట్టుగా చూపిస్తారు, కానీ అంత కూడా ఉండదు. వెంట్రుకలలో ఉండే నూరవ భాగంలో ఒక భాగంలో దాన్ని మళ్ళీ నూరు భాగాలు చేస్తే ఎంతగా ఉంటుందో అంతే ఉంటుంది ఆత్మ. అంటే ఆధ్యాత్మిక అణువైనట్టి వ్యక్తిగత ఆత్మ భౌతిక అణువుల కంటే సూక్ష్మమైనది. అటువంటి అణువులు అసంఖ్యాకంగా ఉన్నాయి. ఈ సూక్ష్మమైన ఆధ్యాత్మిక కణమే భౌతిక దేహానికి ఆధారము. ఏదైనా మందు గుణము శరీరమంతటా వ్యాపించిన రీతిగా ఈ ఆధ్యాత్మిక కణ ప్రభావము శరీరమంతటా వ్యాపించి ఉంటుంది. శరీరమంతటా ఈ ఆత్మ వ్యాపించి ఉండడము చైతన్యము ద్వారా చైతన్యము ద్వారా అనుభూతమవుతుంది. ఆత్మ ఉనికికి అదే నిదర్శనము. చైతన్యము లేనట్టి దేహము శవమని, ఎటువంటి లౌకిక ఏర్పాట్ల చైతన్య అయినా దానిలో చైతన్యాన్ని తిరిగి తెప్పించలేమని అమాయకుడైన అర్థం చేసుకుంటాడు. కనుక చైతన్యం అనేది భౌతిక మూలాల సమ్మేళనము వలన కాకుండా ఆత్మ వలననే కలుగుతోంది. మండకో మండకోపనిషద మూడవ ఒకటి తొమ్మిదవ భాగాల్లో ఇలా వివరించారు. అణు ఆత్మ పరిణామము గురించి మరింత వివరింపబడింది. శ్లోకం పదిహేడవ శ్లోకంలోనే ఇదో ఇంకో చిన్న శ్లోకం అన్నమాట. ఏషోనురాత్మ చేతస వేదితత్వో యస్మిన్ ప్రాణ పంచదా సంవివేశ ప్రాణైశ్చితం సర్వమోదం ప్రజానాం యాస్మిన్ విశుద్ధే విభవశ విభవత్యేష ఆత్మ. అణుపరిణామము కలిగిన ఆత్మ పరిపూర్ణ బుద్ధి చేతనే అనుభూతమవుతుంది. ఈ అణు ఆత్మ హృదయంలో నిలిచి ఉండి ఐదు వాయువులలో అంటే ప్రాణవాయువు, అపాన, వ్యాన, సమాన, ఉదాన తేలుతూ దేహదారుల దేహమంతటా తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఐదు వాయువుల కల్మషము నుండి ఆత్మ శుద్ధి పడినప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావం ప్రదర్శితమవుతుంది. విశుద్ధ ఆత్మను చుట్టి ఉండే ఐదు రకాల వాయువులను నానా రకాలైన ఆసనాల ద్వారా నియంత్రించబడడానికే, అంటే ఆసనాలు వేస్తాం కదా ఇక్కడ, అంటే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చినప్పుడు యోగా చేయమంటారు, మెడిటేషన్ చేయమంటారు, దేవుని నామాల్ని జపించమంటారు. అంటే ఇన్నర్ మైండ్, మన ఇన్నర్ మైండ్ కోలుకోవడానికి ఇవన్నీ చేయమంటారండి. అది ఎక్కడో మూల మూలాల్లో నిద్రిస్తుంది అనుకోండి, ఆ వాయువులు ఆ పవర్ జనరేట్ అవ్వడానికే ఈ భక్తి మార్గాల్ని చూసుకోవడం జరుగుతుంది.
తేలుతూ దేహదారులు దేహమంతటా తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ ఐదు వాయువుల కల్మషము నుండి ఆత్మ శుద్ధి పడినప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావము ప్రదర్శితమవుతుంది. విశుద్ధ ఆత్మను చుట్టి ఉండే ఐదు రకాల వాయువులను నానా రకాలైన ఆసనాల ద్వారా నియంత్రించడానికే హఠయోగము ఉద్దేశింపబడింది. అది భౌతిక వాతావరణ బంధము నుండి అణు ఆత్మకు ముక్తిని కలిగించడానికే గాని ఏదో భౌతిక లాభానికి కాదు. ఈ రకంగా అణు ఆత్మ స్థితి సమస్త వేద వాజ్మయంలో అంగీకరించబడింది. అంతేగాక ఏ బుద్ధివంతుడైనా దీనిని ప్రత్యక్షంగా అనుభవంలోకి తెచ్చుకోగలుగుతాడు. కేవలము బుద్ధిహీనుడే ఈ ఆత్మ అణు ఆత్మను సర్వవ్యాపకమైన విష్ణుతత్వంగా భావిస్తాడు. అణు ఆత్మ ప్రభావము ఒక ప్రత్యేక దేహమంతటా వ్యాపించి ఉంటుంది. మండుకోపనిషత్ ప్రకారము ఈ అణు ఆత్మ జీవుని హృదయంలో నిలిచి ఉంటుంది. అణు ఆత్మ పరిణామము లౌకిక శాస్త్రజ్ఞుల అవగాహన శక్తికి అతీతంగా ఉంటుంది. కనుక ఆత్మ అనేదే లేనిదే వారిలో కొందరు మూర్ఖంగా వాదిస్తారు. వ్యక్తిగత అణు ఆత్మ పరమాత్మునితో పాటుగా హృదయంలో నిశ్చయంగా ఉన్నది. అందుకే దేహ కదలికలకు కావలసిన సమస్త శక్తులు ఈ దేహాంగము నుండి ఉత్పన్నమవుతున్నాయి. ఊపిరితిత్తుల నుండి ప్రాణవాయువును తీసుకొని పోయే రక్తనాళాలు ఆత్మ నుండే శక్తిని గ్రహిస్తాయి. ఆత్మ ఈ స్థానం నుండి వెళ్ళిపోగానే కరగడం ప్రారంభమై రక్తచలనము ఆగిపోతుంది. ఎర్ర రక్త కణాల ప్రాముఖ్యాన్ని వైద్యశాస్త్రం అంగీకరించినా వాటి శక్తికి మూలం ఆత్మయని కనుగొనలేకపోతోంది. అయినా హృదయమే దేహశక్తులన్నింటికీ స్థానమైన వైద్యశాస్త్రము అంగీకరించింది. అట్టి అనురూప ఆత్మను సూర్యకాంతి కణాలతో పోల్చబడ్డాయి. సూర్యకాంతిలో అసంఖ్యాకమైన తేజోమయ కణాలు ఉంటాయి. అదేవిధంగా భగవంత్ దశలో ప్రభ సూర్యోత్పక్ష శక్తి అని పిలువబడే భగవంతుని కిరణాలలోని కణాలు. కనుక మనిషి వేద జ్ఞానాన్ని అనుసరించిన, నవీన విజ్ఞాన శాస్త్రాన్ని అనుసరించిన దేహంలో ఆత్మ ఉనికిని త్రోసి త్రోసిపుచ్చలేడు. ఆత్మ విజ్ఞానము స్వయంగా భగవంతుని చేతనే భగవద్గీతలో స్పష్టంగా వివరించబడింది. ఆత్మ అనేది ఉందండి అంటే ప్రతి ఒక్క శరీరంలోనూ ఉంటుంది. హృదయ స్థానంలో దేవునితో పాటు ఈ ఆత్మ ఉంది అని ఇక్కడ చెప్తున్నారు. శాస్త్రాలు ఎంత వాదించినా మన శరీరంలో రక్తం ప్రవహించడానికి కారణం ఈ మన ఆత్మ స్వరూపమే కావాలి కా అయినట్టు ఉందని ఇక్కడ పదే పదే చెప్తున్నారు. చాలా వైద్యులు అంటే డాక్టర్లు అయితే ఒప్పుకోవట్లేదు, ఆత్మ అనేది లేదు అలా ఇలా అని వాదిస్తారు. కాకపోతే మన శరీరంలో రక్తం ప్రవహించడానికి ఆత్మే మనకి సహకరిస్తుంది. అదే గనక లేకపోతే అది చల్లబడినప్పుడు రక్తం అనేది చల్లబడి చనిపోతారు, ప్రవహించలేక చనిపోతారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదేనండి వాటి వీడియో. ఇదే రేపటి వీడియోలో కూడా కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఆత్మ గురించి, భౌతిక శరీరం గురించి చెప్పుకోవడం రేపటి ఎపిసోడ్లో అయితే కూడా కంటిన్యూ అవుతుంది మన వీడియోలో. తప్పకుండా అందరూ చూడండి మన వీడియోస్ని, నలుగురికి అయితే షేర్ చేయండి. ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.